జై ఇన్సాన్, జై ఇన్సాన్. Thank you sir. చాలా విషయాలు 2-3 తరగతులు చదువుకునేప్పుడు చేతులు కడుక్కోవలను, జుట్టు దువ్వుకోవలను, అన్నం తినే ముందు అన్నట్టుగా మనందరికీ కావాల్సిన విషయాలు చాలా సరళమైన భాషలో సూటిగా చెప్పారు. ఎండలో కూడా మా కార్యకర్తలు, నాయకులు ఓపికగా విన్నారు. సార్కు మరో కార్యక్రమం ఉండటం వల్ల ఇక్కడే తనకి మైక్ ఇవ్వడం జరిగింది. లేదంటే మనం ర్యాలీగా అక్కడికి వెళ్ళి మన కార్యక్రమం అక్కడ జరిగేది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, గౌరవ సిఐ గారు, ఎస్ఐ గారు, మరి ఒక 100 మంది పోలీసు అధికారులు, రక్షణ దళం ఇక్కడ ఉంది మన చుట్టూ. అయినా 2 లక్షల మంది పోలీసులు ఈ రాష్ట్రంలో ఉన్నా పిచ్చిలేసిన వారు సమాజంలో ప్రజలందరినీ కరుస్తూనే ఉన్నారు. ప్రజలందరినీ డోర్లు వేసుకొని ఇంట్లో వండుకోమంటున్నారు తప్ప పిచ్చిలేసిన వాళ్ళని లోపలేయట్లేదు. బాధ్యత లేకుండా చెడ్డగా ఉండే వాళ్ళు సమాజంలో సంచరిస్తూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తుంటే వాళ్ళని కంట్రోల్ చేయలేక మంచి వాళ్ళని ఇంకా జాగ్రత్తగా ఉండండి, ఇంకా జాగ్రత్తగా ఉండండి అని చెప్పే పరిస్థితికి వచ్చాం. 10 నిమిషాల క్రితం మా స్థానికంగా నేను ఉంటున్న ప్రదేశం నుంచి సిఐ గారు ఫోన్ చేశారు. నరేష్ నువ్వు బతికే ఉన్నావా అని అడిగాడు. సార్ మరి మాట్లాడుతున్నా అంటే బతుకున్నట్టే కదా సార్ అని అన్నాను. లేదు నరేష్, నాకు పోస్టర్ పెట్టిర్రు బైరి నరేష్ ఆకస్మిక మరణం అని. సార్ నా ఓపెన్ ఫోన్ నంబర్ కదా సార్ అంటే వాడు ఏడాది క్రితం ఆ పోస్టర్ క్రియేట్ చేసి వైరల్ చేశారు. లింగాల గణపురం ఎస్ఐ గారు ఫోన్ చేశారు, నరేష్ క్షేమంగా ఉన్నావా అన్నారు. అదేంటి సార్ నేను మంచిగా ఉన్నా, నా చుట్టూ మీ వాళ్ళే ఉన్నారు, పోలీసు వాళ్ళే ఉన్నారు అని అంటే, కాదు నరేష్ నువ్వు మళ్ళీ హిందూ దేవతలను విమర్శించినట్టుగా ఒక తమ్మునేలు పెట్టి ఒక వీడియో వచ్చింది, అది వైరల్ అవుతుంది, అది మీకు ప్రమాదం ఉంది అని చెప్పాడు. నేను చెప్పా, సార్ నేను ఉద్యమాల గడ్డ మీదకి వెళ్తున్నాను, ఓపెన్గా యూట్యూబ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో చెప్పి వెళ్తున్నాను. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అక్కడే ఉంటాను. నన్ను ఇబ్బంది పెట్టాలనుకునే వాళ్ళకి స్వాగతం. ఆ ఇబ్బంది చట్టం చేతిలోకి కాకుండా విజ్ఞానంతో ప్రశ్నించండి, నేను మాట్లాడిన దాంట్లో తప్పేంటో చూపించండి, అప్పుడు మీరే శిక్ష విధించినా భరిస్తాను అని చెప్పాను. కాబట్టి మిత్రులారా, మనం ఇంతకు ముందు చాలా సందర్భాల్లో మాట్లాడిన విషయాలని ఆ సందర్భానికి అది కరెక్టే. తిరుపతి ఆలయ దర్శనానికి వెళ్ళిన ఒక మహిళ తన కూతురుని పులి పీక్కొని తింటున్నప్పుడు, ఓ దేవుడా నువ్వు ఉన్నావా, నువ్వు బండరాయివి, దేవుడు లేదు ఏమీ లేదు, వట్టిదే నా బిడ్డను పొట్టన పెట్టుకున్నది ఆ పులి అని ఏడుస్తూ చెప్పింది. మరి ఆవిడ మా నాస్తికురాలు కాదు, మన సంఘ సభ్యురాలు కాదు. నిజమా కాదా?
కాబట్టి ఒక్కో సందర్భంలో ఆ సందర్భంలో మాట్లాడిన మొత్తం సారాంశాన్ని అర్థం చేసుకుంటే ఆ పదాల యొక్క అర్థం అర్థమవుతుంది తప్ప ఆ పదాన్ని ప్రత్యేకంగా వేరు చేస్తే చెడ్డగా కనిపిస్తుంది. మేము అన్ని మతాలకు శ్రేయోభిలాషులం, సమాజానికి శ్రేయోభిలాషులం, ఈ సంఘాన్ని ప్రేమించే వాళ్ళం, ఈ దేశానికి నిజమైన భక్తులం మనం. దేశభక్తులు ఎవడు అంటే దేశంలో శాంతి భద్రతలను కాపాడేవాడు, దేశాన్ని ప్రేమించేవాడు. దేశం అంటే మట్టి కాదో ఈ మనుషులు అంటే మనుషులు ఎదుర్కొనే సమస్యల పరిష్కారం కోసం పనిచేసేవాడు, మనుషులను విడదీస్తున్న కుల నిర్మూలన కోసం పనిచేసేవాడు, ఈ మనుషులందరినీ నడిపించే రాజ్యాంగాన్ని గౌరవించేవాడే నిజమైన భక్తుడు. ఎస్, తాగకుండా, చెడ్డ పనులు చేయకుండా, నేర ప్రవృత్తి లేకుండా, క్రమశిక్షణగా ఉండి కుటుంబాన్ని చక్కగా చేసుకొని ఈ సమాజంలోని సమస్యల మీద గొంతు విప్పి అభాగ్యుల పక్షాన నిలబడమే నిజమైన భక్తి తప్ప రాళ్ళని రప్పలని పూజిస్తూ చర్చిల్లో మసీదుల్లో ప్రార్థనలు నమాజులు చేస్తూ లేని దేవుడి ముందు భక్తిని ప్రదర్శిస్తూ ఇతర మతస్థులను ద్వేషించడం ఎట్టి పరిస్థితుల్లో దేశభక్తి కాదు, కాదు, కాదు. మనుషులను ప్రేమించడం దేశభక్తి, సమస్యల పరిష్కారం కోసం పోరాడడం దేశభక్తి, పోరాడుతున్న వారికి భుజం ఇవ్వడం దేశభక్తి, రాజ్యాంగాన్ని గౌరవించడం దేశభక్తి, బాబాసాహెబ్ను గౌరవించడం దేశభక్తి. దేశవ్యాప్తంగా బాబాసాహెబ్ మీద కుట్ర జరుగుతుంది కాబట్టి ఈరోజు మనమందరం యూనివర్సిటీ వేదికగా నువ్వు బాబాసాహెబ్ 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 అంటే స్వర్గం పోతారన్నావు, దేవుని మొక్కితే స్వర్గం అన్నావు కదా, మాకెవ్వరికి స్వర్గం అక్కరలేదు. ఎవరికి కావాలి స్వర్గం? మాకు ఒకవేళ నరకం ఉంటే ఆడికే పంపి, ఎందుకంటే మా పేదోళ్ళు కష్టాలు కన్నీళ్ళల్లో ఉండేటోళ్ళు అందరూ రకరకాల చిన్న చిన్న పొరపాటు చేసి మా వాళ్ళు ఆడనే ఉంటారు, నిజమా కాదా? కాబట్టి పైకి విమానాలు పోయినాయి, స్వర్గాలు లేవు, నరకాలు లేవు, బూటకం. కాబట్టి ఈరోజు మేము ఆ రోజు అమిత్ షా మాట్లాడిన వెంటనే అన్ని సంఘాలు రకరకాల చోట్ల చేశాయి. మేము అనుకున్నాం అలా చేయొద్దు, మనకు మోడీ లేకపోతే అమిత్ షా శత్రువు కాదు, బాబాసాహెబ్ను ప్రజలకు తీసుకుపోవడం కావాలి, రోడ్డు మీద తీసుకుపోవడం కాదు. అందుకే ఇక్కడికి వచ్చిన 100 జిల్లాల్లో నుంచి వచ్చిన మీ అందరికీ బాబాసాహెబ్ ఫోటోని నేను, అలాగే పూలే దంపతుల ఫోటోని సుజాత గారు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇస్తాము. ఇక్కడ వరుసగా మేమిద్దరం నించొని ఇస్తూ ఉంటాం. మీరు వచ్చి తీసుకొని మన యూనివర్సిటీ పడేలా ఫోటో దిగి మనం ఇలా నడుచుకుంటూ ఠాగూర్ ఆడిటోరియం దగ్గరికి వెళ్దాం. అక్కడ పుస్తకావిష్కరణ ఉంది, పాట ఆవిష్కరణ ఉంది, డప్పు దరువులు ఉన్నాయి, డాన్సులు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, అలాగే కులాంతర పెళ్లి చేసుకున్న వాళ్ళకి అభినందనలు ఉన్నాయి, మంచి డాక్యుమెంట్స్ చూసే ఉంది. మరింత మంది వక్తలు అక్కడ మనకు సందేశాలు ఇస్తారు. మరి నేను సిద్ధం, మీరు సిద్ధమా?
సిద్ధం.
రెడీగా ఉన్నారా? సో మనం ఆ జెండా ముందు మీ అందరికీ ఇస్తాము. ఇప్పుడు కిరణ్ కుమార్ గారు సార్కి ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా కోరుతున్నాను.